ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఎవరైనా తమ ప్రొఫైల్ ఫొటోస్ని అప్డేట్ చేసేటప్పుడు కాస్త ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ని అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ ప్రైవసీ కోసం అనమాట. సో వీళ్ళ ఫేషియల్ కొంచెం ఫేషియల్ సంబంధించిన డీటెయిల్స్ సిమిలర్గానే ఉంటుంది, బట్ కొంచెం ఏఐతో లింక్ అయి ఉంటుంది అనమాట. దీన్ని హెడ్ షాట్స్ అంటారు. వీటిని మనకి లింక్డ్ఇన్ ప్రొఫైల్స్లో యూస్ చేస్తూ ఉంటారు, లేకపోతే కొంతమంది సోషల్ మీడియాలో కూడా వీటిని ప్రైవసీ పర్పస్ కోసం కొంచెం మిక్స్డ్, వాళ్ళ ఒరిజినల్కి రియాలిటీగా, యాక్చువల్ ఫోర్స్కి కొంచెం రియాలిటీకి డిఫరెన్స్ ఉంటుంది, మనకు డిజిటల్ ఇమేజ్ కింద ఫామ్ చేసుకోవచ్చు అనమాట. ఇటువంటి ప్రొఫెషనల్ హెడ్ షాట్స్ ఇమేజెస్ని మీరు కూడా ఉచితంగా క్రియేట్ చేసుకోవచ్చు మీ ప్రైవసీని కాపాడుకోవడం కోసం. అటువంటి ఏఐ టూల్ని అయితే ఈరోజు మన AI tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు AI tools Telugu. So ఇదే అనమాట ప్రొఫెషనల్ హెడ్ షాట్స్ అంటారు దీన్ని. సో ఇది ఇంకొక ప్రొఫెషనల్ హెడ్ షాట్ అనమాట. వాస్తవానికి ఇవి ఒరిజినల్ ఫొటోస్, ఇవి వీటి నుంచి మనం ఇటువంటి ఇమేజెస్ అయితే మనం జనరేట్ చేస్తున్నాం. సో మన దగ్గరకు ఉన్న ఫ్రంట్ ఫేసింగ్లో ఉన్న ఇమేజెస్ని మనం ఎలాగ ప్రొఫెషనల్ హెడ్ షాట్స్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ ప్రొఫెషనల్ హెడ్ షాట్ కాదు, నేను జనరల్గా కొంచెం సూపర్ హీరో టైప్ ఇమేజెస్ కావాలన్నా కూడా మన ఈ ఏఐ టూల్ని యూస్ చేసేది జనరేట్ చేసుకోవచ్చు. సో వెబ్సైట్ పేరు ఏంటంటే aieasy.ai అండి. మీరు aieasy.ai అని అయితే టైప్ చేయండి, మీకైతే వెబ్సైట్ ఎలా ఓపెన్ అవుతుంది. మీరు ఏదైనా ఒక హెడ్ షాట్ని జనరేట్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు అకౌంట్ ఉండాలి కాబట్టి సైన్ ఇన్ మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మీరు క్రియేట్ అన్ అకౌంట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దీని మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మీ యూజర్ నేమ్, మీ ఈమెయిల్ ఐడి, మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి మీరు ఇక్కడ గెట్ కోడ్ మీద ప్రెస్ చేస్తే మీ పర్టికులర్ ఈమెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో దానికి ఒక కోడ్ వచ్చేస్తుంది. అది ఎంటర్ చేసి ఇక్కడ అగ్రి టర్మ్స్ అండ్ కండిషన్ చేసి క్రియేట్ అకౌంట్ ఇలా అయినా క్రియేట్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా మీ గూగుల్ అకౌంట్ ఉంటే గూగుల్ అకౌంట్తో కూడా మీరైతే లాగిన్ అయిపోవచ్చు. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ గ్రాఫిక్స్ అనే పేజ్ ఆప్షన్ ఉంటుంది. ఇందులో మీకు హెడ్ షాట్ జనరేట్ అనే ఒక ఆప్షన్లోకి వెళ్ళాలి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే get free AI head shots అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దీని మీద ప్రెస్ చేయాలి. మళ్ళీ ఇక్కడ మీకు ఆప్షన్స్, డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తాయి అనమాట. ఒకవేళ మీరు అబ్బాయి అయితే కనుక ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, అమ్మాయి అయితే కనుక ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా వేరే ఇది జనరల్ వేరే నార్మల్ ఎఫెక్ట్స్ కోసం అయితే ఇది మ్యాన్ ఉమెన్, ఇది కొంచెం డిఫరెంట్గా కొంచెం హాలీవుడ్ సినిమాలు కానీ లేకపోతే యానిమేషన్ టైప్ కార్టూన్ క్యారెక్టర్స్ కూడా మీరు ట్రై చేయొచ్చు. బట్ నేనైతే మీకు ప్రొఫెషనల్ హెడ్ షాట్స్ గురించి అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ మనం అబ్బాయితో ట్రై చేద్దాం. ఇక్కడ మనకి ఒక పర్టికులర్ ఒక అబ్బాయి ఫేస్ ఇచ్చి ఇలా ప్రొఫెషనల్గా ట్రై చేద్దాం అనమాట. దీన్ని ట్రై it మీద ప్రెస్ చేస్తున్నాను, అప్లోడ్ మీదకి వెళ్తున్నాను. ఇక్కడ నేను ఇమేజెస్ చూడండి. వాస్తవానికి ఈ అబ్బాయి ఫోటో ఏదైతే ఉందో ఇది ప్రొఫెషనల్గా లేదు, బట్ నేను సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పర్టికులర్ ఫేస్ కొంచెం మార్పులు అయ్యి ఏఐతో లింక్ అయ్యి అనమాట ఒక ఫోటో కింద వస్తుంది. ఇప్పుడు ఈ ఫోటో వచ్చింది కదా, ఇక్కడ మనకి ఆస్పెక్ట్ రేషియో 1:1లోనే పెడుతున్నాను. ప్రొఫైల్ ఫోటోకి అలాగే వస్తుంది. ఇక్కడ నేను జనరేట్ మీద ప్రెస్ చేశాను. మనకు కొంత టైం తీసుకుంటుంది, మనకి ఏ ఇమేజ్ అయితే జనరేట్ అయిపోతుంది. అసలు ఇందాక చూసిన అలాగ ఇన్ఫార్మల్గా కూర్చున్న ఒక అబ్బాయి ఫోటోని కాస్త మనకు ఒక ఫార్మల్గా ఒక ఏఐ ఇమేజ్, ఒక హెడ్ షాట్ ఇమేజ్ జనరేట్ అయిపోయింది మనకి. సో ఇదొక ఎఫెక్ట్, ఇదొక ఎఫెక్ట్. ఇంకా ఫ్రంట్ ఫేసింగ్లో మీకు వచ్చేసింది. ఓకే అనుకుంటే మీరు మీ లింక్డ్ఇన్ ప్రొఫైల్లో కానీ లేకపోతే ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్స్లో ఏమన్నా ఉంటే అక్కడ మీరైతే అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్, ఇక్కడ డైరెక్ట్ డౌన్లోడ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. కాకపోతే ఇక్కడ చిన్న మైనస్ ఏంటంటే మనకి ఇది వాటర్ మార్క్ వస్తుంది అనమాట. అది కూడా పెద్ద మధ్యలో రాదు, మీకు పైన వస్తుంది అనమాట. దీన్ని కుదిరితే మీకు ఏమైనా ఇంకొక ఎడిటింగ్ టూల్ యూజ్ చేసి ఇక్కడ ఇదే కలర్తో మీరు అప్లై చేస్తే కనుక అది కూడా కనిపించదు అనమాట. సో ఇలా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఉచితంగా. ఈ హెడ్ షాట్ని అయితే జనరేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఇంకొకటి కూడా జనరేట్ చూపిస్తాను. హెడ్ షాట్ జనరేటర్లోకి వెళ్తున్నాను. గెట్ ఫ్రీ ఏ హెడ్ షాట్స్ మీద సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈసారి అమ్మాయి ఫోటో సెలెక్ట్ చేస్తాను నేను. ఈ ఫోటో సెలెక్ట్ చేసి అప్లోడ్ మీదకి వెళ్తున్నాను. ఇప్పుడు ఈ అమ్మాయిని చూడండి, ఈ అమ్మాయి ఫోటో నేను ఇన్పుట్గా ఇస్తున్నాను. ఓపెన్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇంక నేను మార్పులు ఏం చేయాల్సిన అవసరం లేదు, జనరేట్ మీద ప్రెస్ చేస్తే చాలు. సో ఎవరికి బాగా హెల్ప్ అవుతుందంటే నిజంగా స్టూడెంట్స్కి అయితే చాలా రియల్గా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ మధ్యకాలంలో ఎవరైతే ఈ లింక్డ్ఇన్ ప్రొఫైల్స్లో జాబ్స్కి ఇచ్చేటప్పుడు కూడా ఈ ప్రొఫెషనల్ హెడ్ షాట్స్ కూడా ఒక అట్రాక్షన్ ఎలిమెంట్ కింద ఉంటుందన్నమాట. సో జనరల్గా మామూలుగా తీసేసిన ఫొటోస్ని పెట్టేస్తూ ఉంటారు, బట్ జాబ్ ప్రొఫైల్లో ఆ ఫోటో కూడా ఒక వెయిటేజ్ ఉంటుందన్నమాట. ఇటువంటి ఏ సంబంధించిన ఇమేజెస్ అప్లోడ్ చేసుకుంటే మీకు ఒక అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. చూసారా, ఇది సైడ్ వచ్చింది, ఇదైతే మనకి స్ట్రైట్ యాంగిల్లో వచ్చింది. సో ఇక్కడ డౌన్లోడ్ చేసుకుంటే డౌన్లోడ్ అయిపోతుంది. మీరు ఇక్కడ రిమూవ్ వాటర్ మార్క్ కాకపోతే రిమూవ్ చేయాలంటే కనుక మీరు మీ పర్టికులర్ దీని కూడా ఫ్రీ, ఇది కూడా మీ ఫేస్బుక్ లేకపోతే మీ ఎక్స్ ప్లాట్ఫామ్లో మీరు షేర్ చేస్తే షేర్ చేసిన తర్వాత వాటర్ మార్క్ అనేది మనకి రిమూవ్ అయిపోతుంది అనమాట. మీరు ఒకసారి గమనిస్తే ఈ అమ్మాయి ఫోటోని, రియల్ ఫోటో ఇది, ఏ ఫోటో చూసారా కొంచెం డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది చూసారా. అలాగా మనకి చేంజెస్ చేస్తుంది అనమాట. ఈసారి ఈ ఫోటోని సెలెక్ట్ చేద్దాం. ట్రై ఇట్లోకి వెళ్ళి ఈ అమ్మాయి ఫోటో సెలెక్ట్ చేశాను. సేమ్ మీ ఆస్పెక్ట్ రేషియో ఏం మార్చాల్సిన అవసరం లేదు, యాజ్ it ఈస్గా నేను జనరేట్ చేసేస్తాను. ఈ ఏఐ టూల్లో ఉన్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే దీనికి లిమిట్ లాంటిది ఏం లేదు. నేను మ్యాక్సిమం చాలా ఇమేజెస్ వరకు ఇచ్చి టెస్ట్ చేశానండి. ఇప్పటి వరకు అయితే ఇక్కడ మీరు అప్గ్రేడ్ చేసుకున్న నాకు ఆప్షన్ అయితే లేదు. బట్ వీళ్ళు ప్రమోషన్ కోసం ఏంటంటే వీళ్ళు పెట్టిన వాటర్ మార్క్ రిమూవ్ చేయాలంటే మాత్రం సోషల్ మీడియాలో మీ ఇమేజెస్ని షేర్ చేయమని అడుగుతుంది అనమాట. అలా చేస్తే కనుక తర్వాత మీరు రిమూవ్ కావాలంటే షేర్ చేసిన తర్వాత సోషల్ మీడియాలో కూడా మీరు ఇమేజ్ అనేది రిమూవ్ చేసేసుకోవచ్చు. సో ఆ అమ్మాయి ఇమేజ్ ఇలా ప్రొఫెషనల్గా మనకి ఇమేజ్ అయితే జనరేట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇలాగైతే మీరు మీ ఇమేజెస్ని అయితే ఉచితంగా ప్రొఫెషనల్ హెడ్ షాట్స్ కింద అయితే ఈ స్టెప్స్ని యూస్ చేసి అయితే జనరేట్ చేసుకోవచ్చు అండి. ఆ పర్టికులర్ చిన్న చిన్న వాటర్ మార్క్ని కూడా మీరు కావాలనుకుంటే షేర్ చేస్తే ఆ వాటర్ మార్క్ కూడా రిమూవ్ అయిపోతుంది. ఎవరికైతే ప్రైవసీ కావాలనుకుంటున్నారో, ఎవరైనా ప్రొఫెషనల్ ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నారో మీ ఇమేజెస్ని, ఈ టూల్ అయితే మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు మీ ప్రొఫెషనల్ ఇమేజెస్ హెడ్ షాట్స్ని జనరేట్ చేస్తే కనుక ఆ జనరేట్ చేసిన ఇమేజెస్ని #AITelugu tag చేసి కావాలంటే మీ ఇమేజెస్ని మాకు కూడా పంచుకోవచ్చు. ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం AI tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.